Hi hello friends, welcome back to my channel. Today వీడియోలో మనం మే ఇరవై ఒకటి అలాగే ఇరవై రెండవ తేదీకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ని అయితే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నచ్చితే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, క్రొయేషియా కొత్త ప్రధానమంత్రి ఎవరు? ఆన్సర్ ఆండ్రేజ్ ప్లెన్కోవిక్. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్. క్రొయేషియా దేశం గురించి చూసుకున్నట్టయితే ఇది ఐరోపాలోని ఒక దేశం. రాజధాని జాగ్రెబ్, అధ్యక్షుడు జోరాన్ మిలాన్విక్, ప్రధానమంత్రి Andrej Plenkovic. Currency euro. Next question, Bulava ఖండాంతర ballistic క్షిపణిని ఏ దేశం విజయవంతంగా పరీక్షించింది? Answer Russia. Russia దేశం గురించి చూసుకున్నట్టయితే రష్యా రాజధాని మాస్కో, కరెన్సీ రూబెల్. ప్రపంచంలోని అతిపెద్ద దేశం రష్యా. యుఎస్ఎస్ఆర్ నుంచి రష్యాగా ఎప్పుడు పేరు మారిందంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో. అణు వార్ హెడ్లను మోసుకెళ్లేందుకు రూపొందించిన బులావా బాలిస్టిక్స్ క్షిపణిని రష్యా ఇటీవల విజయవంతంగా ప్రయోగించింది. ఇది మూడు దశల సాలిడ్ ప్రొపెల్లెంట్ క్షిపణి. ఈ క్షిపణి ప్రయోగ ద్రవ్యరాశి దాదాపు ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది టన్నులు మరియు బరువు వచ్చేసి పదకొండు వందల యాభై కిలోలు. ఇది లాంచ్ కంటైనర్లో పన్నెండు పాయింట్ ఒక మీటర్ల పొడవు మరియు రెండు మీటర్ల వ్యాసం కలిగి ఉంది. బులావా గరిష్ట పరిమితి కిలోమీటర్లో చూసుకున్నట్టయితే ఎనిమిది వేల మూడు వందలు, మైళ్ళలో చూసుకున్నట్టయితే ఐదు వేల నూట అరవై మైళ్ళు కలిగి ఉంది. Next question, Tata consultancy services ఈ రకమైన మొదటి మానవ కేంద్రీకృత ఏ వన్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ను ఎక్కడ ఏర్పాటు చేసినట్లు ప్రకటించింది? ఆన్సర్ ప్యారిస్. మళ్ళీ ఫ్రాన్స్ దేశం గురించి చూసుకున్నట్టయితే దీని యొక్క రాజధాని ప్యారిస్, అధ్యక్షుడు ఇమాన్యుయేల్ మాక్రాన్, ప్రధానమంత్రి గాబ్రియల్ అట్టల్, అధికారిక భాష ఫ్రెంచ్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే మొట్టమొదటి సిక్స్ జీ పరికరాన్ని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ జపాన్. జపాన్ దేశం గురించి చూసుకున్నట్టయితే రాజధాని టోక్యో, కరెన్సీ యెన్, ప్రధానమంత్రి Fumio Kishida. Orbit third party liability insurance పాలసీలో భారతదేశపు మొదటి ఉపగ్రహాన్ని ఎవరు ప్రయోగించారు? Answer Tata Group and American International Group. So మరి Tata Group and American International Group ఎప్పుడు స్థాపించబడింది అంటే రెండు వేల ఒకటి. ప్రధాన కార్యాలయం ముంబై, భారతదేశం. ఎండి లేదా సీఈఓ నీలీష్ గార్గ్. టాటా గ్రూప్ బీమా వెంచర్లో హండ్రెడ్ పర్సెంట్ చూసుకున్నట్టయితే ఫిఫ్టీ వన్ పర్సెంట్ వాటానైతే కలిగి ఉంది. ఏఐజీ ఫార్టీ నైన్ పర్సెంట్ బ్యాలెన్స్ని అయితే కలిగి ఉంది. పర్యావరణ సహకారుల కోసం పది సంవత్సరాల బ్లూ రెసిడెన్సీ వీసాను ఎవరు ప్రకటించారు? Answer U A E, United Arab Emirates. రాజధాని అబుదాబి, అధికారిక భాష అరబ్, అధ్యక్షుడు మహమ్మద్ బిన్ జాయెద్ అల్ నహ్యాన్, ప్రధానమంత్రి Mohammed bin Rashid Al Maktoum. Currency U A E dirham. ఇది పశ్చిమాసియాలోని ఒక దేశం.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అత్యధికంగా సంపాదిస్తున్న అథ్లెట్ల జాబితాను ఫోర్బ్స్ విడుదల చేసింది. ఎవరు అగ్రస్థానంలో ఉన్నారంటే Ronaldo. Answer Cristiano Ronaldo. Next question, Miss Pink Nepal రెండు వేల ఇరవై నాలుగు కిరీటాన్ని ఎవరు గెలుచుకున్నారు? Answer option B Anmol Rai. ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్, అన్మోల్ రాయ్ అనే ట్రాన్స్ ఉమెన్ కాఠ్మండ్లో మిస్ పింక్ నేపాల్ రెండు వేల ఇరవై నాలుగుగా కిరీటాన్ని పొందారు. మిస్ పింక్ ట్రాన్స్ బ్యూటీ పోటీ అనేది నేపాల్లో జరిగిన నేపాలీ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి సంబంధించిన సాంప్రదాయక పోటీ. దక్షిణాసియాలో స్వలింగ వివాహాలను అనుమతించిన మొదటి దేశంగా నేపాల్ అవతరించింది. నేపాల్ దేశం గురించి చూసుకున్నట్టయితే రాజధాని కాఠ్మండు, కరెన్సీ నేపాలీ రూపాయి, అధ్యక్షుడు రామచంద్ర పౌడెల్, ప్రధానమంత్రి పుష్పకమల్ దహల్. నెక్స్ట్ క్వశ్చన్, ఇరాన్ అధ్యక్షుడు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించాడు. అతని పేరు ఏమిటి? Answer Ebrahim Raisi. Next question, Italian Open మహిళల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer Iga Swiatek. Next question, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి భారత పరిశ్రమల సమాఖ్య అధ్యక్షుడిగా ఎవరు ఎన్నికయ్యారు? Answer Sanjeev Puri. Next question, English Premier League రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Answer Manchester City. Next question, నేర న్యాయ వ్యవస్థ పరిపాలనలో భారతదేశం యొక్క ప్రగతిశీల మార్గంపై సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ గౌహతి. సో ఇందుకు సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్, ఇది ఎక్కడ అంటే గౌహతి, అస్సాం. తేదీ పద్దెనిమిది పంతొమ్మిది మే మే పద్దెనిమిది పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. మంత్రిత్వ శాఖ కేంద్ర చట్టం మరియు న్యాయ మంత్రిత్వ శాఖ. దీని యొక్క లక్ష్యం ఏంటి అంటే బ్రిటిష్ కాలం నాటి క్రిమినల్ చట్టాన్ని రద్దు చేయడం మరియు దేశంలో నేర న్యాయ వ్యవస్థకు సంబంధించిన కొత్త చట్టాన్ని అమలు చేయడంలో ప్రభుత్వం ఇటీవల చేసిన మార్పుల గురించి అవగాహన కల్పించడం. నేర న్యాయ వ్యవస్థకు సంబంధించిన మూడు కొత్త చట్టాలు ఏవి అంటే ఇండియన్ ప్యానల్ కోడ్ రెండు వేల ఇరవై మూడు, which will replace the Indian Penal Code eighteen sixty, Indian Civil Defence Code two thousand twenty three, which will replace the Code of Criminal Procedure nineteen seventy three, the Indian Evidence Act two thousand twenty three, which will replace the Indian Evidence Act eighteen seventy two. ఈ మూడు కొత్త చట్టాలు జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమలులోకి వస్తాయి. ఈ సదస్సుకు అస్సోం ముఖ్యమంత్రి డాక్టర్ హిమంతా బిస్వా శర్మ ముఖ్య అతిథిగా హాజరవుతారు.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఎవరెస్టు శిఖరాన్ని అధిరోహించిన అతిపెద్ద భారతీయ మహిళ ఎవరు? Answer option B Jyoti Atre. Next question, para athletics ఛాంపియన్షిప్లో దీప్తి జీవన్జీ ప్రపంచ రికార్డు సృష్టించింది. అది ఎక్కడ నిర్వహించబడుతుంది అంటే option D Japan. Next question, ఇటీవల తొంభై ఏళ్ల వయసులో నీలం రంగుతో అంతరిక్షంలోకి వెళ్ళిన మొదటి నల్లజాతి వ్యోమగామి అభ్యర్థి పేరు ఏంటి? Answer option D Ed White. Taiwan అధ్యక్షుడిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? Answer option B Lai Ching-te. Taiwan దేశం గురించి చూసుకున్నట్టయితే రాజధాని తైపీ నగరం, కరెన్సీ కొత్త తైవాన్ డాలర్, అధ్యక్షుడు లై చింగ్టే. సో మనకి ఇక్కడ ప్రధానమంత్రి ఉన్నట్టు అక్కడ వారికి ప్రీమియర్ అని అంటారు అనమాట. ప్రీమియర్ వచ్చేసి చోగుంగ్ తాయ్, అధికారిక భాష స్టాండర్డ్ చైనీస్. సో ఇదండి ఇవాల్టి వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో మరిన్ని కరెంట్ అఫైర్స్తో మీ ముందుంటాను. Thank you for watching this video.